ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా ఉప్పుంపేట మండలము సంత వద్ద ఆదివాసీ ఉద్యమకారుడు ఉద్యమ నేత భగవాన్ బిర్సం ఉండ జయంతి ఉత్సవాల కారణంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ర్యాలీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆదివాసీ కాంగ్రెస్ రాష్ట్ర కోఆర్డినేటర్ నెలగంచి స్వామిస్త్రావు పాల్గొన్నారు అదేవిధంగా గల్ జంగల్ జమీన్ భూమి మనది నీరు మనది అడవి మనదని మనకు ఆదివాసి ఉద్యమకారుడు బ్రిటిష్ వారిని తరిమి కొట్టినటువంటి భగవాన్ బిర్సం ఉండ ఆదివాసుల దేవుడు ఎవరంటే మనకు రాముడు సీత కాదు బిర్సం ఉండగారు మనకు ఆదివాసీ హక్కులు చట్టాలు కనిపించారు ఈరోజు మనం ఈ సంతలో స్వేచ్ఛకు ఉన్నాం అనుకుంటే ప్యాంటు షర్టు చేసి తిరుగుకుంటున్నాం అనుకుంటే ఆదివాసీ సమాజం కోసం ఆదివాసీ హక్కుల కోసం పోరాడేటటువంటి ఉద్యమ నేత బిర్సముంద గారి జయంతి ఉత్సవాలు ఈరోజు భారతదేశం మొత్తం ఘనంగా నిర్వహిస్తున్నారు అందులో భాగంగా శనివారం ఈరోజు కుంపట సంతలో ఈ కార్యక్రమం గిరిజను తెలియాలని గిరిజన దేవుడు ఉద్యమ నేత మన దృశ్య మున్న గారి కోసం ప్రతి ఒక్క విద్యార్థులు ప్రతి ఒక్క యువత అందరూ కూడా తెలుసుకోవాల్సిన ఈ కార్యక్రమం ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది మనకున్నటువంటి హక్కులు చట్టాలు ఒకటిపై డెబ్బై చట్టం పటిష్టంగా అమలు చేయాలి జీవ నంబర్ మూడు చంద్రబాబు నాయుడు గౌరవ ముఖ్యమంత్రి వరిలో ఎన్నికల్లో ఇచ్చిన హామీ నెరవేర్చాలి జియో నెంబర్ మూడు చట్టబద్ధత కల్పించాలి ప్రాజెక్ట్ లో మనకు నిలిపేయాలి ఆ జియోలు జారీ చేసింది కష్టమే నిలిపేయాలని పీస చట్టం పటిష్టంగా అమలు చేయాలి అదేవిధంగా అటబీ హక్కు చట్టం ఎన్టీఆర్ చట్టాలు మనకు అన్ని కూడా మన దిశ ఉండగారి దీక్ష అనుకుని మనం అందరు కూడా దీక్ష ఈ ఈరోజు దేవుడిగా దాంచి రాష్ట్రంలో పుట్టారు వీరు పెద్ద కుటుంబంలో ఆయన పుట్టి బ్రిటిష్ వారికి ఒక సైన్యాన్ని ఏర్పాటు చేసి స్వాతంత్ర పోరాటంలో ఆయన పాల్గొని ఈరోజు మనకు మన భారతదేశం స్వాతంత్రం రావడానికి ప్రధాన పాత్ర పోషించినటువంటి మన ఆదివాసీ ఉద్యమ నేత నాయకత్వ నాయకత్వ بسموندو آسايلو باديكان باديكو بسموندو آسايلو باديكان باديكو جوهر بسموندو جوهار جوهر بسموندو جوهار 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 بسموندو آسايلو باديكان باديكو بسموندو آسايلو باديكان باديكو بسموندو نايکتو گیلاني ما گیلاني بسموندو نايکتو گیلاني ما گیلاني جوهر بسموندو جوهار جوهار بسموندو جوهار جوهار ಂಡ ನಾಯಕತ್ವ ನಾಯಕತ್ವ ಬೀರ್ಷ ಮುಂಡ ಬೀರ್ಸ ಮುಂದ ನಾಯಕತ್ವ ನಾಯಕತ್ವ ಜೈ ಬೀರ್ಷ ಮುಂಡ ಜೈ ಬೀರ್ಷ ಮುಂಡ ಜೈ ಬೀರ್ಸ ಮುಂಡಸ ಮುಂಡ ನಾಯಕತ್ವ

ಮುಂಡಸ ಮುಂಡೋ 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 ಬಿರ್ಸ ಮುಂಡೋ ಮುಂಡಸ ಮುಂಡಿ ಕಾಂಗ್ರೆಸ್ ಕಾಂಗ್ರೆಸ್ ಬರ್ಷ ಮುಂಡ చేయాలి నంబర్ మూడు చట్ట పద్ధతి కల్పించాలి చంద్రబాబు నాయుడు గారు గిరిజనులకు ఇచ్చిన ఆమె నెరవేర్చాలి ముఖ్యమంత్రి ಮುಖ್ಯಮಂತ್ರಿ ಗಾರಿಗೆ ಎಲ್ಲೇರ್ಚಾಲಿ ಜೈ ಬೀರ್ಸ ಮುಂಡ